గూడూరు పట్టణంలోని బాలాజీ నగర్ లో ఉన్న శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు స్పోర్ట్స్ మీట్ టూ టూకే ఇరవై ఐదు కార్యక్రమాల్లో భాగంగా నిర్వహించిన పదకొండు రకాల ఆట పోటీల విజేతలకు మెమోంటోలు మరియు మెడళ్లు రెండు వందలకు పైగా విద్యార్థిని విద్యార్థులకు ఇవ్వడమైనది. ముఖ్య అతిథి ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివెట్టి చంద్రశేఖర్ మాట్లాడుతూ ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించిన కరస్పాండెంట్ శివకుమార్ రెడ్డి ఎంతో అభినందనీయమని మరియు స్పోర్ట్స్ వలన ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకోవచ్చని, చదువుతో పాటు క్రీడల్లో కూడా విద్యార్థులు రాణించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో school correspondent Kumar Reddy, PD Chaitanya, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Moment to appreciate our students. Keep it up. Very good. Children, clap your hands. Very good. Congratulations, children. Well done. Prizes. Madam, ఇక్కడ ప్రైజ్ తీసుకొని ఉన్న పిల్లల వాళ్ళ పేరెంట్స్ ఉంటే వచ్చేయండి మేడం ఫొటోస్ కి. Clap your hand. Madam G Harshika is absent, madam. Play class teacher, madam. Stand for the photo, madam. U K G frog jump. Come, madam. Remaining three members are here only. Teacher Uma ma'am. Madam, come for the pic, madam. U K G teacher along with the students. Next game is balloon blast. First place goes to Rahman. Get ready with your students. Running race, first class girls. First place, Punarvi and claps, claps, children, all the primary.
First place goes to Sunaina. And the same class, last place goes to Safia. Third place goes to Neelu. Place goes to Mokshanand. And third
fifth అరగంట.
collecting potatoes. Boys, the first place goes to Mokshanand.
Be ready, third class. Nehan. Second place goes to Sushant. Third. First place goes to Ananya. Third, second place goes to. So from lucky card winners are girls. Place goes to Tejesh. Third place goes to Abhinaya Satvik. From fifth class, be ready. Running Afra. Second place goes and Gunny bags for the boys from
And keep it up. Thank you.
of Kabaddi teams for girls. Spandana, S K Salma, S K Sakina Naj.
High school children. Madam, Rajini madam, come and join. Yes. From high school students, no.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను జనవరి ఇరవై ఏడవ తారీఖు annual sports meet two K two ఫైవ్ని ప్రారంభించడం జరిగింది. సో ఆ రోజు దాదాపుగా పది రకాల ఈవెంట్స్ ప్లే క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ విద్యార్థులు నిర్వహించడం జరిగింది. అలాగే నిన్న అనగా ఇరవై ఎనిమిదవ తారీఖు కబడ్డీ సో కూడా కండక్ట్ చేయడం జరిగింది. సో ఇవాళ ముగింపు కార్యక్రమంలో భాగంగా విద్యార్థులందరికీ ఈ పది ఈవెంట్స్కి సంబంధించి, కబడ్డీకి సంబంధించి, సో అన్ని రకాల ఆటలు వీటన్నిటికి సంబంధించి విజేతలకు ఇవాళ ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ సార్ గారి చేతుల మీదుగా పీటీ సార్ చైతన్య సార్ గారి ఆధ్వర్యంలో మా టీచర్స్ అందరి సమక్షంలో ఈరోజు దాదాపుగా రెండు వందల పైగా విద్యార్థులకి మెడల్స్, సర్టిఫికేట్స్ అందించడం జరిగింది. సో ఈ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యార్థులకి చదువు ఎంత ముఖ్యమో వాళ్ళు మానసికంగా దృఢంగా ఉండడం కూడా అంతే ముఖ్యము. సో ఈ ఆటల వల్ల, క్రీడల వల్ల విద్యార్థులలో ఒత్తిడి దూరం అయ్యి వాళ్ళు ఇంకా అద్భుతంగా చదువులో ముందుకు రాణించేదానికి వాళ్ళకు ఉన్నటువంటి ఫిజికల్ స్ట్రెస్ అనేది క్లియర్ అవుతుంది. ఆ ఒక్క ముఖ్య ఉద్దేశంతోనే మేము మా స్కూల్లో ప్రతి క్లాస్కి ప్రతిరోజు పీఈటీ పీరియడ్ ఇస్తాం. కారణం ఏంటంటే ఒక రోజులో ఒక పీఈటీ పీరియడ్ ఉన్నప్పుడు ఆ పిల్లలు అద్భుతంగా వాళ్ళు ఉన్న స్ట్రెస్ అంతా కూడా రిలీజ్ అయిపోవడం జరుగుతూ ఉంది. మా స్కూల్ యొక్క లక్ష్యము అద్భుతమైన జ్ఞానంతో పాటు అద్భుతంగా వాళ్ళు మానసికంగా దృఢంగా ఉండడం, అన్ని రకాలుగా all round development is our main motto. యాక్చువల్గా మా స్కూల్ మోటో కూడా ఏంటంటే నాలెడ్జ్, వాల్యూస్, లీడర్షిప్. నాలెడ్జ్ ఇవ్వాలి, అలాగే వాల్యూస్ నేర్పించాలి, అలాగే లీడర్షిప్ క్వాలిటీస్ కూడా పెంపొందించడమే శ్రీ గాయత్రి హై స్కూల్ యొక్క ముఖ్య లక్ష్యం. అందులో భాగంగానే మా శ్రీ గాయత్రి హై స్కూల్ టీచర్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో అద్భుతంగా బోధన ఇస్తూ అలాగే ఇలాంటి ఈ క్రీడలు ఆటలు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. సో ఈ సభాముఖంగా సో చంద్రశేఖర్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదములు, అలాగే పిటి చైతన్య సార్కి కృతజ్ఞతలు, అలాగే మా టీచర్స్ అందరికి కూడా పేరు పేరున ఈ స్పోర్ట్స్ మీట్ సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much. నలభై ఐదు కుట్టు మిషన్లు ఇచ్చారు. అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా నలభై ఐదు మందికి జీవనోపాధి కల్పించిన సేవా సంస్థ ప్రగతి సేవా సంస్థ. మనమందరం కూడా సార్కి మనం మన శుభాకాంక్షలు చెప్పాలా, గట్టి క్లాప్స్ కొట్టాలి మీరు. ఆ? సేవ అనేది చాలా ఇంపార్టెంట్. భగవంతుడికి ఇష్టమైనటువంటి ఒకే ఒక కార్యం ఏదైనా ఉందంటే అది సేవ చేయడం. ఆ సేవ చేయడమే ఒక ధ్యేయంగా ప్రగతి సేవా సంస్థ ముందుకు పోతా ఉంది. ఖచ్చితంగా సార్ నేను కూడా ఆ సంస్థలో సభ్యుడైనందుకు చాలా గర్విస్తున్నాను sir. Thank you very much sir. Thank you for your cooperation for our Sri Gayatri E M High School sir. ఇంకా అద్భుతంగా భవిష్యత్తులో ప్రగతి సేవా సంస్థ ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా మంచి మేలు జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా శ్రీ గాయత్రి స్కూల్ యాజమాన్యం తరపున, ఉపాధ్యాయుల తరపున, విద్యార్థుల తరపున తెలియజేస్తున్నాం sir. Thank you very much sir. Thank you. And patience also sir. So you are giving nearly two hundred prizes to our students. Thank you very much sir. It is the test for your patience sir. Yes, yes, medal also. So give a big round applause to Chandrasekhar sir. గట్టి కొట్టాలా, వినిపించట్లే. Bye Tanhiyat sports meet two K two five sir. Yes సార్ని ఒక చిన్న శాలువాతో ఒక మెడల్ తో మనం ఫెలిసిటేట్ చేస్తున్నాం. Give a big round applause to Chaitanya sir. Thank you very much sir. Thank you for your cooperation in the success of sports meet two K two five of Sri Gayatri E M High School.
వేదిక అలంకరించిన పెద్దలు చంద్రశేఖర్ సార్ గారికి నా హృదయపూర్వకమైన నమస్కారాలు. అలాగే శ్రీ గాయత్రి ఈఎంఐ స్కూల్ యజమాని శివకుమార్ రెడ్డి సార్ గారికి నా హృదయపూర్వకమైన నమస్కారాలు. అలాగే టీచర్లందరికీ నా నమస్కారాలు. పిల్లలందరికీ నా ఆశీస్సులు.
Two thousand twenty four two thousand twenty five annual sports meet చాలా చక్కగా అందరు పిల్లలందరూ బాగా పార్టిసిపేట్ చేశారు. దాంట్లో బహుమతులు చాలా మందికి రెండు వందల ప్రైజుల వరకు ఇచ్చారు సారు. చాలా గర్వంగా ఉంది. పిల్లలందరూ చాలా ఆనందంగా, చాలా కృషిగా అన్ని గేమ్స్ మీద పాల్గొని చాలా అద్భుతంగా, ఇంట్రెస్టింగ్గా అన్ని గేమ్స్, అన్ని ఈవెంట్స్ కానివ్వండి, గేమ్స్ కానివ్వండి, అన్ని గేమ్స్ చాలా చక్కగా ఆడారు. నిజంగానే అద్భుతం. ఆ, నిజం చెప్పుకోవాలంటే గేమ్స్ అంటే ఏంటంటే జీవితంలో జీవితాంతం తోడుండేది ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం. అది ఉండాలంటే ఫస్ట్ పిల్లలకి మార్నింగ్ కానివ్వండి, ఈవినింగ్ కానివ్వండి, ఖచ్చితంగా ఎక్సర్సైజ్లు అనేది ఖచ్చితంగా ఉండాలి. అలా మన స్కూల్ పిల్లలు ఖచ్చితంగా స్టడీ పరంగా కాదు, చదువు పరంగా కాదు, అన్ని విద్యలో ముందున్నారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు. అలాగే శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్కి ధన్యవాదాలు. Thank you, thank you, thank you so much. జై హింద్.
శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్కి నన్ను ఆహ్వానించిన మన కరస్పాండెంట్ శివకుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా ఉపాధ్యాయ ఉపాధ్యాయులకి అందరికీ నా కుటుంబ సభ్యులు అనుకుంటున్నాను నేను, అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇందాక మన సార్ కూడా చెప్పాడు, శివకుమార్ రెడ్డి సార్ కూడా, ప్రగతి సేవా సంస్థలో నేను కూడా ఒక కుటుంబ సభ్యుడిని అని చాలా సంతోషం. ఎందుకంటే ఈ ప్రగతి అనేది ఇందాక చెప్పాడు కదా సార్, అదేవిధంగా వెయ్యి కాదు ఐదు వేలు ప్రోగ్రాం చేసేదాన్ని కూడా మనం రెడీగా ఉన్నాం. ఎందుకంటే మనకు అరవై ఆరు మంది చాలా బలంగా ఉన్నారు, మన టీం అంతా చాలా చక్కగా ఉంది. కాబట్టి ఏ ప్రాంతాలైనా, ఏ విలేజ్ అయినా, ఏ టౌన్ అయినా ఎవరికైనా ఏదైనా ఆపద ఉందంటే మాకు మీరు ఎవరైనా ఉపాధ్యాయులు కూడా అందరూ కూడా మాకు తెలియజేయండి, అది ఖచ్చితంగా సాల్వ్ అయితే అవుతుంది అని మాటిస్తూ, అదేవిధంగా ఇక్కడ మొన్న స్పోర్ట్స్ మీట్కి కూడా నన్ను నన్ను ఆహ్వానించినారు. అదేవిధంగా ఈరోజు ప్రైజులు కూడా నా కాడ ఇప్పించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది నా స్కూలు, అంటే గాయత్రి హై స్కూలు మా సొంత స్కూలు కాబట్టి శివకుమార్ రెడ్డి గారికి ఒక్కరంత అభిమానం ఎక్కువ ఉంటుంది. దాంతో పిల్లలు కూడా చాలా చక్కగా ఇందాక కబడ్డీ కూడా బ్యాచ్ కూడా పిల్లలు తీసుకున్నారు. దాన్ని చూసిన తర్వాత మా ప్రగతి సేవా సంస్థ తరఫున ఓన్లీ కబడ్డీ కూడా ఒకటి జరిపిస్తాను సార్. అన్ని స్కూల్స్ కబడ్డీ మీట్ అయితే ఖచ్చితంగా ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఒక కబడ్డీ స్పోర్ట్స్ అయితే జరిపిస్తాను. అదేవిధంగా ఇక్కడ చాలా చక్కగా పిల్లలు ఆడారు. మొన్న చూశాను కదా నేను, ఎంత చదువు ఎంత ముఖ్యమో ఆటలు కూడా అంతే ముఖ్యం. మీరు ఆటలాడుతూ చదువుకుంటేనే ఏ భవిష్యత్ అయినా పిల్లలకి ఉంటుంది. మనకు సంబంధించినంత వరకు విద్య ఒక పెద్ద ఆయుధం. వాళ్ళల్లో ఎస్పెషల్లీ ఆడపిల్లలకి చాలా ఇంపార్టెంట్ ఈ ఒక విద్య. విద్యతో పాటు ఆట కూడా ఆడండి, మీరు మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి ఉద్యోగాలు ఫస్ట్ పాయింట్ ఫస్ట్ మంచి ఉద్యోగాలు వస్తాయి. కష్టపడి చదువుకోండి, మంచి మీరు ఏమవ్వాలనుకుంటున్నారో ఆ అయ్యేదానికి ఈ సర్టిఫికేట్లు భలే ఉప భలే దోహదపడతాయి. కాబట్టి ఈ ఎంబీబీఎస్, ఈ సిఏ ఈ చేసే పిల్లలకైతే చాలా చక్కగా ఉపయోగపడతాయి. మా అటు ఇటుగా మార్కులు తగ్గున్నా కూడా ఒక స్పోర్ట్స్ సర్టిఫికేట్తో పటాపంచలు అయిపోతాయి, మీరే ముందు ఉంటారు అందరికన్నా కూడా. అంతటి ప్రాముఖ్యం ఉన్న ఈ స్పోర్ట్స్ని ఖచ్చితంగా అందరూ ఉపయోగించుకోండి. ఏదో మనం ఈ స్పోర్ట్స్ మీట్ అప్పుడు చేసేవాళ్ళని కాకుండా రెగ్యులర్గా మీరు స్పోర్ట్స్ ఆడాలని, ఎందుకంటే మన కాంపిటీషన్స్ జరుగుతూనే ఉంటాయి. మన ఈఎంఐ స్కూల్ ఏదో ఒక మంచి ప్లేస్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా నాలుగు స్టేట్లు కూడా మన వాళ్ళు ఇప్పుడే మా పీటీ చైతన్య చెప్తున్నాడు, వాళ్ళకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ వాళ్ళకి భవిష్యత్తులో ప్రగతి సేవా సంస్థ సత్కారం కూడా చేస్తుంది. ఎందుకంటే చాలా ఎంకరేజ్ ఈరోజు పిల్లలకి ఇంత ఓపికగా మనం కూడా ఇవ్వటం కూడా ఏంటంటే అది చాలా ఆ తీసుకున్నప్పుడు అట్లా ఉంటుంది, కానీ వాళ్ళకి చాలా మనోధైర్యాన్ని ఇస్తుంది ఆ ఒక సర్టిఫికెట్, ఆ చిన్న ప్రైజు, మెడల్స్ వాళ్ళకి అసలు ఎంత ఉత్సాహాన్ని ఇస్తుందంటే అదే ఫస్ట్ మెట్టు. ఇలాంటివి ఇంకా భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేయాలని, ఈ ఈఎం గాయత్రి హై స్కూల్ని ఇంకా మంచి అభివృద్ధి పదంలో తీసుకుపోవాలని మా మీకు మా శివకుమార్ రెడ్డి గారికి సహకరిస్తున్న ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుని అందరికీ ప్రత్యేక అభినందనలు చెప్తాను. ఎందుకంటే చక్కగా డిసిప్లిన్గా అన్ని ప్రోగ్రాంలు జరిగిపోతున్నాయి కాబట్టి ఇదే విధంగా ఎడ్యుకేషన్ కూడా మంచి స్థాయిలో రావాలని కోరుకుంటూ ఇంతటి చక్కటి అవకాశాన్ని నాకు కలుగజేసిన శివకుమార్ రెడ్డి గారికి వాళ్ళ మిత్ర బృందానికి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.